బిసిలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ జెఏసి తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపు మేరకు గజ్వేల్లో బీసీ బంద్ కొనసాగుతోంది. సిద్దిపేట జిల్లా గజ్వేలిలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు బంద్కు పిలుపునివ్వడంతో తెల్లవారుజామున 5 గంటలకే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ బస్ డిపో ముందు బీసీ సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్ డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు చేపట్టిన రాష్ట్ర బంద్కు ఎస్సీ, ఎస్టీ పలు పార్టీల మద్దతుతో తెల్లవారుజామున 5 గంటల నుండి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ బస్ డిపో ముందు బీసీ నాయకులు ధర్నా చేపట్టారు. తెలంగాణలో 60% బీసీలుగా ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని బీసీ నాయకులు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్లు తెరిచి 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని, బీసీ రిజర్వేషన్ అమలుపై కాలయాపన చేస్తే రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని బంద్ ప్రకటించారు.
జేబీసీ ఈరోజు ఉదయం నుండి పరిశీలన చేసినట్టయితే మార్నింగ్ నుంచి బస్ డిపోల దగ్గర వివిధ కుల సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యం లోపట ఈరోజు బీసీ బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మార్నింగ్ 5 గంటల లోపే ఆర్టీసీ బస్ డిపో దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి మా బీసీ సోదరులు కూడా, మిగతా సామాజిక వర్గం కూడా మాకు అనుకూలంగా మా యొక్క బంద్కు పూర్తి సహకారం అందించారు. అదే విధంగా ప్రజ్ఞాపూర్ బస్ డిపో నుండి క్యాసారం ముట్రల్పల్లి మరియు కోటమైసమ్మ రోడ్డు, ఇటు క్యాసారం రోడ్డు పూర్తి స్థాయిలో బైక్ ర్యాలీ ద్వారా అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యాపారస్తులను ఈ రోజు మాకు బంద్కు సహకరించాలి అని చెప్పి నిన్న పిలుపునివ్వడంతో ఈ రోజు స్వచ్ఛందంగా వారు బంద్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని బీసీలను ఇంకా మోసం చేయాలనే ఆలోచన పెట్టుకోకుండా ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీరు చేయాలి. కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కూడా మేము బీసీలకు అనుకూలము, మేము బీసీలనే ముఖ్యమంత్రి చేస్తామన్నటువంటి పార్టీ ఈ రోజు బీసీ బిల్లును ఆపింది ఎవరో కూడా అర్థమవుతుంది. బీసీలు ఇంకా గుడ్డిగా ఎడ్డిగా లేరు. కాబట్టి మీరు నాటకాలు పక్కకు పెట్టండి, బీసీ బిల్లును ప్రవేశపెట్టి రాజ్యాంగం ప్రకారం బీసీలకు రావాల్సిన దామాషా వాటా ప్రకారం బీసీ రిజర్వేషన్ ను ప్రవేశపెట్టాలని కోరుకుంటూ జై బీసీ, జై తెలంగాణ.
రోజు గజ్వేల్లో ప్రజా సంఘాలు, సామాజిక ఉద్యమాలు అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున ఉదయం 5 గంటలు కూడా గజ్వేల్లో బంద్ పాటించడం జరుగుతుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఇది బీసీలకు నిజమైన వాటా దక్కవలసిన విషయం. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాటకాలు ఆడుతున్నాయి. వెంటనే పార్లమెంట్ లో బిల్లు పెట్టాలి, పార్లమెంట్ లో బిల్లు పెట్టి చట్టం రూపుదాల్చాలని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రోజు వారి వారి షాపులు కూడా బంద్ చేయడం జరుగుతుంది. సో ఈ ఉద్యమాన్ని ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం రాకముందుకే వెంటనే కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ చట్టరూపం దాల్చే వరకు ఇడిచిపెట్టాలి అని చెప్పేసి కూడా మా ప్రజా సంఘాల ద్వారా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు గజ్వేల్లో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా కూడా బంద్ పాటించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీతో పాటు అందరం కూడా వివిధ సామాజిక వర్గాలను కూడా పార్టిసిపేట్ చేయడం కూడా జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీల 42% రిజర్వేషన్ కొరకు ప్రతి ఒక్కరూ మరి పార్టీలకు అతీతంగా కుల సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ బంద్కు సంఘీభావం తెలిపినందుకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే మరి ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి బహిరంగ సభలో 42% బీసీలకు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా అమలు చేయాలనే ఉద్దేశంతో మరి కోర్టులో వేయడం జరిగింది. కోర్టులో మరి మొదటి రోజు కొంచెం సానుకూలంగా ఇచ్చినా మరి తదుపరి రోజు మరి హైకోర్టు మరి స్టే ఇవ్వడం జరిగింది. మరి సుప్రీంకోర్టులో కూడా వేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా మరి గతంలో 50% దాటొద్దనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు కూడా దాని మీద స్టే ఇవ్వలేకపోయింది. ముఖ్యంగా చెప్పాలంటే మరి ఈరోజు మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మరి బీసీ రిజర్వేషన్ల కొరకు చట్టం పార్లమెంట్లో చట్టం చేసి అమలు చేసే విధంగా బీజేపీ ప్రభుత్వం కృషి చేయాలని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మరి గతంలో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా వచ్చిందో ఈరోజు మరి బీసీ ఉద్యమం కూడా అదే విధంగా రాబోతుందని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఒక బీసీలే కాదు, బీసీలకు మద్దతుగా ముస్లిమ్స్ కానీ మరి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలిపి బీసీ ఉద్యమానికి మద్దతు పలికినందుకు మరొకసారి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాల పిలుపు మేరకి మరి గజ్వేల్లో కూడా బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. బంద్కు సహకరిస్తున్నటువంటి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు బీసీ బిల్లును పార్లమెంట్లో పెట్టకుండా, 9th షెడ్యూల్లో పెట్టకుండా ఇవాళ రాష్ట్రం లోపల చేస్తున్నటువంటి ఉద్యమానికి నీరుగార్చేటువంటి కార్యక్రమం మరి కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ న్యాయ వ్యవస్థను తప్పుపట్టే కంటే మొట్టమొదటిగా పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టాలని, ఈ 9th షెడ్యూల్లో చేర్చాలని, ఇవాళ కేవలం ఉన్నత వర్గాలు తీసుకున్నటువంటి ఈ చర్యలతో ఇవాళ బీసీలకు వ్యతిరేకంగా చూస్తున్నటువంటి వారిని మనం ఎండగట్టాల్సిన అవసరం ఉంది. పార్లమెంటులో బిల్లు పెట్టడానికి ఏమైంది అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నాం. కొన్ని రాష్ట్రాలకు ఒక న్యాయం, కొన్ని రాష్ట్రాలకు మరో న్యాయమా? కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పార్లమెంట్ చట్టసభ లోపల మరి ఎందుకు ఈ బీసీ బిల్లును ప్రవేశపెట్టడం లేదు? ఇవాళ జనగణన చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, 60% పైగా ఉన్నటువంటి బీసీలకు 42% ఇవ్వడానికి మరి కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు ఏంది అని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసం ఈ ధర్నాని ఈ రోజుతో ముగించకుండా ఈ బంద్ని భవిష్యత్తు లోపల పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తూ మరి బీసీ బిల్లును సాధించుకునేంత వరకు, బీసీ 42% రిజర్వేషన్ సాధించుకునే వరకు కూడా కొట్లాడతామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Telangana వ్యాప్తంగా బీసీ బంద్ జరుగుతున్నది. అందులో ప్రధానంగా ఈరోజు బీసీలకు అన్యాయం జరిగినటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు కోర్టులో కూడా మనకు సరైనటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఇది పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇప్పటికి కూడా ఓసీలకు 7.8% ఉన్నటువంటి ఓసీలకు 10% ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మేము ఎవ్వరం కూడా అడ్డుపడలేదు. కానీ ఈరోజు 42% ఇస్తున్నారు అని అంటే మేము 60% ఉన్నాం బీసీలం, కానీ 42% ఇవ్వడం అనేటువంటిది కూడా వాళ్ళు ఓర్వలేక ఈరోజు, ఎందుకంటే న్యాయ వ్యవస్థ కూడా ఆ ఉన్నత వర్గాలకే ఊతం ఇస్తున్నటువంటి సందర్భాలున్నాయి. కాబట్టి మేము ఇది చట్ట రూపంలో 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది వచ్చేంత వరకు నిరంతరాయంగా పోరాటం చేస్తాం తప్ప ఇది ఎప్పటికీ ఇడిచిపెట్టము. మా ఏదైతే 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు మేము నిర్విరామంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.